చూడండి, నేనైతే మ్యాగీ నూడిల్స్ వేస్తున్నా. జీలకర్ర మీ ఇష్టం, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే వేస్తున్నా హెల్త్ కోసం. క్యారెట్ కూడా వేసుకోవచ్చు, క్యారెట్ అయితే లేదు అందుకనే జీలకర్ర, ఆవాలు, ఇదిగో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం మెంతి వేసాను. ఇవైతే వేగుతున్నాయి. మ్యాగీ నూడిల్స్ పెద్దది ఈరోజైతే మ్యాగీ నూడిల్స్. ఇప్పుడైతే నేను వాటికి తగ్గట్టు వాటర్ వేస్తున్నా. మాకైతే ఇలా వేస్తేనే ఇష్టం. చూడండి, ఇన్ని పోసాను. దీంట్లో కొంచెం సాల్ట్, ఎందుకంటే మిర్చి ఆనియన్ వేసిన కదా, వాటికి కొంచెం సాల్ట్. తర్వాత ఇది కట్ చేస్తాను. ఇప్పుడైతే మసాలాలు వేస్తున్నా. డైరెక్ట్ నీళ్ళు ఎసరు పెట్టి అట్లా కూడా చేయొచ్చు. అది కాకుండా డైరెక్ట్ హీట్ వాటర్లో మ్యాగీ వేసి కలుపుకొని కూడా డైరెక్ట్ తినొచ్చు. నేను మా పిల్లలకైతే ఇలా ఇష్టం కాబట్టి ఇలా వేస్తున్నా. సరిపోతుందో సరిపోదా అని ఇంకొక హాఫ్ అయితే తీసుకుంటున్నా.
పట్టినా.
ఇంకొక హాఫ్ తీసుకుంటున్నా. ఇంకొక రెండు తీసుకుంటున్నా. పూర్తిగా చేయట్లే ఉడవదనేసి, ఎందుకంటే మ్యాగీ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు లేరు కదా, అందుకని అందరు తింటారని. అంతే ఇక ఇదైతే ఎసరు రావాలి. ఈ ప్యాకెట్ అయితే పక్కకు పెడుతున్నా. ఎసరు వచ్చింది చూడండి ఎలా వచ్చిందో. ఇలా వచ్చే వరకు అయితే మసలాలి. తర్వాత ఇగో నేనైతే వేస్తున్నా.
ఇలా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగో మ్యాగీ, ఇదే మ్యాగీ ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తాను. ఇదిగో ఇలా వేసిన కదా, ఇదైతే ఇప్పుడు కొంచెం మసలాలే. ఈ విధంగా చేస్తే హోటల్ స్టైల్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఎసరు వస్తుంది, నేనైతే మూత పెడుతున్నా. అయిపోయింది. ఇప్పుడు నూడిల్స్ అయితే నేను కొంచెం కొత్తిమీర వేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.